ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత శ్రీ దక్షిణామూర్తి స్వామి స్తోత్రము. అయితే ఈ చైతన్యావస్థ అయినటువంటి ఈ చైతన్యము జ్ఞానస్వరూపమే కదా. ఇది ఎల్లప్పుడూ కూడా అంటే బాల్యావస్థనందు, కౌమారావస్థనందు, యవ్వనమునందు కూడా, వృద్ధాప్యమునందు, ఇటువంటి అవస్థలయందు, జాగ్రత్తనందు, స్వప్నమునందు, సుషుప్తి యందు, మూర్ఛ మొదలైనటువంటి అవస్థలయందు కూడా, ఇంకా దర్శన స్పర్శన మొదలైనటువంటి అవస్థలయందు కూడా, ఈ సకల అవస్థలయందు, అవస్థ అన్నప్పుడు బాధ, అది ఒకంత శ్రమతో కూడినటువంటిది. ఈ సకల అవస్థల యందు కూడా నేను అనేటువంటి ఏ విజ్ఞాన స్వరూప చైతన్యము అనేది, ఏ విజ్ఞాన స్వరూప చైతన్యము ఎప్పుడూ కూడా ఒకే విధంగా ప్రకాశిస్తూ ఉన్నదో అటువంటి చైతన్యమే నేను అనే విషయానికి ఎవడు చిన్ముద్ర చేత తెలుపుతూ ఉన్నాడో, ఎవరు? సాక్షాత్తు శ్రీ సద్గురు దక్షిణామూర్తి స్వామి. ఆయన చిన్ముద్ర చేత ఏమని తెలియజేస్తూ ఉన్నాడు అంటే, జీవుడు పరబ్రహ్మం కంటే వేరైన వాడు కాదు. సర్వేక సమస్తము ఉన్నటువంటిది వివిధ రంగులలో, వివిధ రకాలలో, వివిధ పరిమాణాలలో కనబడినా కూడా సర్వేక సమస్తమునందు కూడా ప్రతిదీ కదలడానికి, మరి ఊనుకొని ఉండడానికి, ఈ విధంగా వస్తూ పోతే పోయేటువంటి కదలికకి కూడా మూలమై, ఆధారమై, ఆశ్రయమై ఉన్నటువంటిది కేవలము చైతన్య స్వరూపమే. అది జ్ఞానము మాత్రం జ్ఞానమాత్రము ద్వారానే ఎరుకపడుతుంది. కాబట్టి అలా ఏ జ్ఞాన స్వరూప చైతన్యమైతే ఎల్లవేళలా ఒకే విధంగా మరి అన్నింటి యందు కూడా సర్వేక సమస్తమునందు కూడా తేజరిల్లుతూ ఉన్నదో అటువంటి చైతన్యమే నేను అనేటువంటి విషయాన్ని ఎవరు తెలియజేస్తూ ఉన్నారు అంటే శ్రీ దక్షిణామూర్తి స్వామి. ఏ రకంగా చిన్ముద్రతో ఏమున్నది, సర్వము పూర్ణమే, ఏమీ లేదు, పూర్ణమును కంటే భిన్నమైనది, ఇతరమైనది, సమమైనది లేనే లేదు అని చిన్ముద్ర చేత. చిన్ముద్ర అంటే బొటన వ్రేలు, మరి చూపుడు వ్రేలు రెండు కూడా కలిపి, అంటే ఆ చివరి భాగాలు రెండు కలిపినప్పుడు రెండు వేళ్ల మధ్య ఉండేటువంటిది ఆ పూర్ణమైనటువంటి ఆకారంలో ఉంటుంది. ఇదే పూర్ణం సర్వవ్యాపకంగా కూడా నిండి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు అటువంటి గురుమూర్తి అయినటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామికి నేను నమస్కరిస్తూ ధ్యానిస్తూ, అంతేకాదు సర్వ ప్రాణులకు కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉంటాడు ఈ జీవుడు. అంటే తనను తాను చూసుకుంటూ ఉంటాడు. తను అయితే జీవుడు అనుకోవచ్చు కానీ కానీ శరీరముగానే భావిస్తాడు. ఈ జీవుడు తాను యథార్థానికి ఏమై ఉన్నాడు? జీవుడై ఉన్నాడా లేదా శరీరమై ఉన్నాడా? వాస్తవానికి విచారించి చూస్తే బ్రహ్మస్వరూపుడే అయి ఉన్నాడు. అయినప్పటికీ కూడా మలినమైనటువంటి అంటే ఏ వాసనామయమైనటువంటి ఆ జ్ఞాన ఆవరణ చేత, అంటే మలిన సత్వప్రధానమైనటువంటి అవిద్య చేత ఆవరింపబడినటువంటి వాడై, అవిద్య అంటే అజ్ఞానమే కదా, ఆ అజ్ఞానము చేత ఆవరించబడినటువంటి వాడయ్యి ఇంకా స్వప్నమునందు కానీ లేదా జాగ్రత్త అవస్థ ఎందు కానీ కొన్ని కార్యాల ఎందు కానీ లేదా కారణాల ఎందు కానీ, అంటే కొందరు యజమానులని మరి కొందరు సేవకులని, కొంతమంది గురువులని మరి కొంతమంది శిష్యులని, మరి కొంతమంది పుత్రులని వారికి మరి కొంతమంది తండ్రులని, ఈ విధంగా చిన్న పెద్ద ఎరుపు నలుపు పొట్టి పొడుగు దీర్ఘము మరి సూక్ష్మము అనేటువంటిది అనేక రకాలైనటువంటి భేదాలతో కలిగినట్లుగానే చూస్తూ ఉన్నాడు. ఇంకా పరమార్థానికైతే ఇదంతా పరమాత్మ వస్తువుకైతే ఇవన్నీ కూడా అసత్యాలే. ఎందుకు? ఎంత పరిమాణమైనటువంటి వస్తువు ఉంటే అంతవరకు కూడా సర్వము వ్యాపించి ఉన్నది. ఆ పరిమాణంతో కూడినటువంటివి అన్ని రకాల విభిన్నమైనటువంటి పరిమాణాలు కలిగినవి, విభిన్న ఆకృతులు కలిగినవి, తిరిగేవి తిరగనవి, కదలనివి కదిలేవి, ఇటువంటివి అన్నీ కూడా ఎక్కడ ఉన్నవి? సత్యపదార్థమునందే ఉన్నవి. కాబట్టి ఇక వీటికి అంటే ఇన్ని రకాలుగా చూడడానికి కారణం ఏంటి? వాడు పరమాత్మ తత్వాన్ని చూడలేని కారణం చేతనే ఇన్ని విభిన్న వస్తువులుగా దానిని గాంచుతూ ఉన్నాడు. కానీ దీని వెనుక ఉన్నది, దీని ఆంతర్యము, దీని సమస్తము నిండినది పరమాత్మ స్వరూపమే. కాబట్టి పరమాత్మ స్వరూపమునందు ఈ వివిధ ఆకారాలు, భిన్న భిన్న పరిమాణాలు, రకరకాల వస్తుతతులు ఇవన్నీ కూడా అసత్యాలే అయ్యున్నవి. అంటే ఎందుకంటే ఆ జీవుడే పరమాత్మ కాబట్టి. ఆ పరమాత్మే జీవుడుగా అనుకుంటున్నాడు, పరమాత్మ కాదు అనుకునేటువంటిది. పరమాత్మ నుండి చ్యుతి చెందినటువంటి దేహగతుడైనటువంటి జీవుడు నేను జీవుణ్ణి అనుకుంటున్నాడు. కానీ వాడు జీవుడు కాదు. ఏమై ఉన్నాడు? పరమాత్మే అయి ఉన్నాడు. తాను పరమాత్మనని తెలియని స్థితిలో తను జీవుడు, దేహగతుడు అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి తాను అటువంటి పరమాత్మ స్వరూపుడే అయ్యుండి, అంటే నీవు పరమాత్మ స్వరూపుడివేరా అని తెలియజేయడానికి ఎవరు సమర్థులవుతారు? అంటే అటువంటి పరమాత్మ స్వరూపమే అయినటువంటి దేహధారణ అనేటువంటిది అజ్ఞానులను ఉద్ధరించడం కోసం ధరించినటువంటి దేహాన్ని తీసుకుని మరి పరమాత్మ స్వరూపమే అయినటువంటి భక్తులకు జ్ఞానోపదేశం చేయడం కోసం గురుమూర్తిగా అవతరించాడు ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి స్వామికి నమస్కరిస్తూ నేను ధ్యానిస్తూ ఉన్నాను అని చెబుతూ, భూరంభాంశ నలో నిలోంభర మహర్నాదో హిమాంశు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవముత్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభోహ తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః. అంటే ఇక్కడ భూమి, జలము, మరి అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, జీవుడు అనేటువంటివి ఎనిమిది రకాలు. అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవుడు అనేటువంటివి ఇవన్నీ కూడా చరాచరాత్మకమైనటువంటి ప్రపంచమే ఎవని యొక్క ఎనిమిది రూపాలుగా ప్రకాశిస్తూ ఉన్నదో. అంటే ఈ ఎనిమిది రూపాలు కూడా దేనిది అంటే పరమాత్మ స్వరూపమే. అది పరమాత్మ స్వరూపం మొట్టమొదట పంచభూతాలుగాను ఏ విధంగా భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, లేదా ఆకాశ, వాయువు, అగ్ని, జల, పృథ్వులు. ఇప్పుడు ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ ఏర్పడింది అని చెప్పినప్పుడు పృథ్వీ అగ్ని, పృథ్వీ జలము నుండి, జలము అగ్ని నుండి, అగ్ని వాయువు నుండి, వాయువు ఆకాశము నుండి, ఆకాశము మహాకాశము నుండి, మహాకాశము వ్యక్త పరబ్రహ్మ స్వరూపమైనటువంటి జ్ఞానము నుండి, ఆ జ్ఞానముకి ఆధారమైన పరమాత్మ స్వరూపమే మూలము. ఆ పరమాత్మ స్వరూపమే సర్వవ్యాపకంగా కూడా నిలిచి ఉన్నది అని చెబుతూ, అయితే ఇక్కడ ఈ భూమి, జల, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, జీవుడు అనేటువంటి ఈ యొక్క చరాచరాత్మక ఇవి కదిలేటువంటివి, కదలనటువంటివి అయినటువంటి ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచము ఎవని యొక్క ఎనిమిది రూపాలుగా ప్రకాశిస్తూ ఉన్నదో అంటే మొట్టమొదట పరమాత్మ స్వరూపము పంచభూతాలుగాను సూర్యచంద్రుడు జీవుడుగాను కూడా ప్రకాశిస్తూ ఉన్నది. అంటే విమర్శించి చూసేటువంటి వారికైతే ఏ ఆత్మ కంటే కూడా భిన్నమైనటువంటి వస్తువు కనబడనే కనబడదు. అంటే భక్తులకైతే జ్ఞానాన్ని ఉపదేశార్థంగా గురువుగా అవతరించినటువంటి అట్టి శ్రీ దక్షిణామూర్తి స్వామికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే భూ ఆకాశము, ఆకాశము నుండి భూమి, ఆకాశము, ఆకాశము నుండి వాయువు, అగ్ని, జల, పృథ్వులు, పృథ్వీ యందు అనేక ఓషధులు జనించి పదార్థాలు జనించి పదార్థాల సమ్మిళి మిశ్రితమైనటువంటి ఈ ప్రాణికోట్లు అనేవి ఉత్పన్నమై ప్రపంచమైంది. అంతేకాదు ఈ యొక్క ఆకాశంలో నభోమణిగా అంటే సూర్యుడు చంద్రుడు కూడా ఇద్దరు ఆకాశ వీధిలోనే ఉంటారు. ప్రతి జీవగతుడైనటువంటి ప్రతి శరీరగతుడైనటువంటి జీవుడు ఈ ఎనిమిది రకాలు కూడా చరించేటువంటివి, చరించనటువంటివి. ఏ విధంగా పృథ్వీనందు స్థావర జంగమ రూపంలో అనేక ప్రాణికోట్లు అంటే కదిలేటువంటివి, కదలనటువంటివి. అలాగననే ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, జీవుడు. అంటే జీవుడు అనేటువంటి వాడు అజ్ఞానవశాత్తు దేహగతుడై ఉంటాడు. వాడు ఎల్లప్పుడూ చర మరి చరిస్తూనే ఉంటాడు. శరీరాన్ని తీసుకొని వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాడు మలినగతుడై ఉండడం వల్ల అని చెబుతూ, అంతేకాదు సూర్యుడు చంద్రుడు ఇవి కదులుతాయా? కదలవు. కానీ ఇక్కడ భూమి యొక్క పరిభ్రమణంలో అవి కదులుతున్నట్టుగా ఉంటాయి. ఇలాగా కదిలేటువంటివి, కదలనటువంటివి. వీటి యొక్క అంటే ఈ ఎనిమిది రూపాలుగా మొట్టమొదట ఏ పరమాత్మ నుండి అయితే ప్రకాశిస్తూ ఉన్నదో దానిని గనక విమర్శించి చూచేటువంటి వారికైతే ఏ ఆత్మ కంటే భిన్నమైనటువంటి వస్తువు కనబడదు. ఇలా మనం విడివిడిగా విభజించుకుంటూ వస్తే సర్వ ప్రపంచము కూడా స్థితిమంతంగా దృశ్య రూపంలో విశ్వవ్యాప్తంగా ప్రకృతి విషయంగా మరి దేహం వేరు, జీవుడి వేరు, కదిలే వస్తువులు వేరు, కదలని వస్తువు వేరు అనేటువంటి ఈ యావత్తు జగత్తు కూడా వచ్చి పోయేటువంటిది, చచ్చి పుట్టేటువంటిది, పుట్టి చచ్చేటువంటిది. కాబట్టి ఇటువంటి జగత్తు యావత్తు కూడా అంటే పరబ్రహ్మం కంటే భిన్నమైనదా అంటే కాదు. కానీ ఏ విధంగా కనబడుతుంది? అజ్ఞానంతో నిండినంతసేపు కూడా ప్రపంచము జగత్తు అనేటువంటిది ఎప్పటికీ వేరే, ఎవరికంటే పరమాత్మ కంటే వేరే. అదే ఒకవేళ విమర్శించి చూస్తే దానిని గురించి జ్ఞాన ప్రకారంగా ఎవరైతే విచారించి చూస్తారో ఆ చూచేటువంటి వారికి ఏ ఆత్మ అయితే సర్వవ్యాపకమై ఉన్నదో ఆ ఆత్మ కంటే భిన్నమైనటువంటి వస్తువు ఏది కనబడదు. అదే జ్ఞానస్వరూపం.
అంటే సర్వము కూడా పరమాత్మ స్వరూపమే అయి ఉంటుంది. అంతేకాని దానికంటే ఇతరముగా కానీ దానితో సమానంగా కానీ రెండవది కానీ లేనే లేదు. అందుకే అద్వితీయము లేదా ద్వితీయం నాస్తి, రెండవది లేదు. ఏకరసమాత్రమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమే ఉన్నది అని చెప్తూ ఆ విధంగా అంటే ఎన్ని ఎనిమిది రకాలుగా చూసినా, ఎనిమిది వందల రకాలుగా చూసినా, సర్వేక సమస్తం కోటాను కోట్ల విభిన్న రూపాలుగా చూసినా, ఎప్పుడైతే జ్ఞాన మార్గంలో పయనిస్తూ జ్ఞాన జ్ఞానాభివృద్ధి జరిగేటువంటి క్రమానుగతంగా వాడు విచారించి చూస్తే పరమాత్మ వస్తువు కంటే మరొక వస్తువు ఇతరమైనది లేదు అని తెలియజేసేటువంటిది. ఆ తెలియజేసినప్పుడు దానిని మాత్రమే చూడగలిగినటువంటి భక్తులకు, అటువంటి భక్తులకు జ్ఞానాన్ని ఉపదేశార్థంగా అంటే ఆ ఉపదేశించేటి విధంగా సద్గురుమూర్తిగా అవతరించినటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామికి నేను నమస్కరిస్తూ ధ్యానిస్తూ ఉన్నాను. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మింస్తవే తేనాస్య శ్రవణాత్తదర్థమనన్న మననాధ్యాన్యాచ సంకీర్తనాత్ సర్వాత్మత్వ సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్వత్పురు నరష్ఠదా పరిణతం చైశ్వర్యమవ్యాహతం. అంటే ఈ దక్షిణామూర్తి స్వామి యొక్క స్తోత్రమునందు మనం ఈ దక్షిణామూర్తి స్వామి యొక్క స్తోత్రములో మనం ఏం తెలియజేసుకున్నాము అంటే ఈ ప్రపంచమంతా కూడా పరమాత్మ వస్తువే అనేటువంటి విషయమే కదా మనకి స్పష్టమైంది. ఏ విధంగా పంచభూతాలు మొదలుకొని పంచభూతాలకి మూలమైనటువంటి మహాకాశం మొదలుకొని అది జ్ఞానాకాశం మొదలుకొని వ్యక్త పరబ్రహ్మస్వరూపమైనటువంటి ప్రణవం మొదలుకొని దానికి మూలమైనటువంటి నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే అనేటువంటి సర్వ ఆకారంలో సర్వవ్యాపకంగా సర్వరూపంగా సర్వే సర్వత్రా సదా విరాజిల్లేటువంటి ఏ మార్పులు చేర్పులు లేనటువంటి వృద్ధి క్షయాలు కానటువంటి ఏ పరమాత్మ వస్తువు అయితే ఉన్నదో అదే ఈ ప్రపంచము. ఈ ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఈ పరిణామాలు, ఆకృతులు, వికారాలు ఇవన్నీ కూడా ప్రపంచమే. ఈ ప్రపంచము పరమాత్మ వస్తువు కంటే వేరుగా లేదు అనేటువంటి విషయమే మనకి ఈ స్తోత్రమునందు మనకి తెలియవచ్చింది, స్పష్టమైంది. కాబట్టి ఇటువంటి స్తవాన్ని అంటే ఏ దక్షిణామూర్తి స్వామి యొక్క మరి స్తోత్రమునందు సర్వేక సమస్తం కూడా ఏక వస్తువే అయ్యున్నది, ఇక అంతకు మించినటువంటి మరో వస్తువు లేదు అనేటువంటి జ్ఞానాన్ని గురించి వినడం వలన కానీ, లేదా ఆ విన్నటువంటి దానిని ఆ అర్థాన్ని మళ్ళీ మళ్ళీ కూడా విచారించడం వల్ల తన తనదైనటువంటి స్వకీయమైనటువంటి ప్రయత్నం వలన, విచారించడం వలన, ఇంకా కూడా కీర్తించడం వలన కూడా, ఎల్లప్పుడూ కూడా కీర్తించడం అంటే ఏ అఖండైశ్వర్య సంపన్నతతో కూడినటువంటి పారమార్థిక చింత చేసి పరమాత్మ తత్వాన్ని అందింపజేసినటువంటి ఆ యొక్క శ్రీ దక్షిణామూర్తి స్వామిని ఎల్లవేళలా కూడా కీర్తించడం వలన సర్వాత్మభావము అంటే సర్వము కూడా ఆత్మస్వరూపము తప్ప మిగిలినటువంటిది మరొక వస్తువు కించిత్తు కూడా లేదు అనే భావము, అటువంటి గొప్ప ఐశ్వర్యము కలిగినటువంటి ఈశ్వరతత్వాన్ని తాను స్వయంగా పొందుతాడు. మళ్ళీ కూడా ఈ మాయా పరిణామ రూపాలైనటువంటి ఏ విధంగా అంటే ఎప్పుడైతే తాను ఈశ్వరత్వాన్ని, శాశ్వతత్వాన్ని, శుభదాయకమైనటువంటి పరమ కళ్యాణతత్వాన్ని జీవుడు ఏ యొక్క తత్వాన్ని పొందితే అక్కడ శాశ్వతంగా స్థిరపడి ఉంటాడో ఆ తత్వాన్ని పొందగలిగినప్పుడు ఇంకా మళ్ళీ కూడా మార్పులతో కూడినటువంటి పరిణామ రూపమే అయినటువంటి లేనటువంటి అసద్రూపము అసత్తే అస్థిరమే అయి ఉన్న ఈ అవిజ్ఞాన సంబంధముతో కూడినటువంటి కేవలము శారీరకమైనటువంటి పరిపోషణ కోసం, సౌ సుఖ సౌకర్యాల కోసం, ప్రాపంచిక స్థితి కోసం మాత్రమే ఇక మరి ఇదంతా వేరు అనేటువంటి విషయం లేనే లేదు. ఎందుకు అంటే సర్వేక సమస్తం అందులో సంలీనమై ఉన్నది. దేనిలో అజ్ఞానము అనేటువంటిది ప్రత్యేకమైన వస్తువు లేదు. ఆ జ్ఞానము అనేటువంటిది జ్ఞానమునందే నిక్షిప్తమైంది. ఏ విధంగా? జ్ఞానం యొక్క విచారణ ద్వారానే, జ్ఞానం యొక్క ప్రయత్నం ద్వారానే ఆ జ్ఞానం అనేది నశించింది. అలాగే ఈ ప్రపంచము అనేటువంటిది ఎప్పుడైతే పరమాత్మ తత్వాన్ని తెలిసామో అప్పుడు ఈ ప్రపంచము అనేటువంటిది పరమాత్మ తత్వము కంటే భిన్నమైనది కాదు, ఇతరమైనది కాదు. ఏ ప్రపంచంలో అయితే మనం ఊనుకొని ఉన్నామో ఆ ప్రపంచము మనము సర్వము కూడా పరమాత్మ స్వరూపమే అని ఏకత్వ భావన అనేటువంటిది సిద్ధిస్తుంది. అంతేకాదు మళ్ళీ కూడా ఈ యొక్క మాయా పరిణామ రూపాలైనటువంటి ఈ అణిమాది అష్టసిద్ధులు కూడా నిరాఘాటంగా పొందుతాడు. ఎందుకు? శరీరం ఎంతవరకైతే ఉంటుందో ఆ శరీరానికి కావలసినటువంటి వసతులు, సౌకర్యాలు, సుఖాలు వీటి కోసం మళ్ళీ కూడా వాడు ఈ పరమాత్మ తత్వాన్ని అంటే శ్రీ సద్గురు ఆ దక్షిణామూర్తి స్వామిని ఎల్లవేళలా కీర్తిస్తూ, భజిస్తూ, ప్రార్థిస్తూ ఎవరైతే అనుక్షణము కూడా తన తత్వాన్ని తాను విచారిస్తూ వివేకవంతముతో స్థిరమైన పదార్థమునందు సత్య పదార్థమునందు వాడు స్థిరపడి ఉండడము చేత వానికి మళ్ళీ ప్రాపంచిక సంబంధమైనటువంటి వాడి శరీరం ఉన్నంత వరకు కూడా ఆ శరీరానికి ఎంత పరిమితి ఆయువైతే ఇవ్వబడిందో అంతవరకు కూడా వానికి ఈ లోక సంబంధమైనటువంటి అణిమాది అష్టసిద్ధులతో కూడినటువంటి ఐశ్వర్యాలన్నీ కూడా సంప్రాప్తిస్తాయి. అలా సంప్రాప్తించినా కూడా వీడు మళ్ళీ కూడా వాటిని అనుభవిస్తూ ఆ జ్ఞానంలో పడకుండా వాడు జ్ఞానయుక్తుడయ్యే పరమాత్మ తత్వాన్ని పొందుతాడు. అది ఎలాగా నిరాఘాటంగా ఎటువంటి ఆటంకము లేకుండా పొందుతాడు. శ్రీమద్గురో నిఖిల వేద శిరో నిగూఢ బ్రహ్మాత్మబోధ బ్రహ్మాత్మబోధ సుఖ సాంద్రతనో మహాత్మన్ శ్రీకాంత వాక్పతి ముఖాఖిల దేవ సంఘాన్ స్వాత్మావబోధక పరేశ నమో నమస్తే. ప్రకాశస్వరూప అయినటువంటి అంటే ప్రకాశమాన స్వరూపుడవే అయిన ఓ నా గురుస్వామి, సకల ఉపనిషత్తులు యందు కూడా నిగూఢమైనటువంటి తత్వమే ఈ బ్రహ్మస్వరూపము. ఈ బ్రహ్మస్వరూపమైనటువంటి ఆత్మజ్ఞానము చేత కలిగిన అత్యధికమైనటువంటి సుఖస్వరూపుడవు ఓ మహనీయ, ఓ విష్ణుదేవ, ఓ బ్రహ్మదేవ మొదలగు సకల దేవతలకు కూడా తమ యొక్క ఆత్మస్వరూపాన్ని బోధించే మహానుభావ ఓ పరమేశ్వర, మీ కొరకు నమస్కారము నమస్కారము. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ప్రణవార్థ స్వరూపుడు అంటే ప్రణవ స్వరూపుడు. ఆ ప్రణవం యొక్క అర్థం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపమే కలిగిన వాడు, కేవలము శుద్ధమైనటువంటి జ్ఞానమూర్తి, మాలిన్యరహితుడు, ప్రశాంతుడు అయిన శ్రీ దక్షిణామూర్తి స్వామికి నమస్కారం చేస్తూ ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వలోకాలకు కూడా గురువైనటువంటి వాడు, మరి సంసార రోగగ్రస్తులకు చికిత్సకుడు. ఎవరైతే రోగులు ఉంటారో వాళ్ళకి వైద్యుడు ఉన్నట్లుగానే ఈ సంసారమునందు జనన మరణాలను పొందేటువంటి వాళ్లకు ఆయన ఆ సంసారాన్ని తరింపజేసేటువంటి వాడు, సర్వ విద్యలకు కూడా నిధి అయినటువంటి వాడు అయిన శ్రీ దక్షిణామూర్తి స్వామిని నమస్కరిస్తూ స్వామి కొరకు ధ్యానిస్తూ ఉన్నాను. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః.
ఈశ్వరుడు, గురువు, ఆత్మ అనేటువంటి మూడు రకాలుగా కూడా గురుడే ఈశ్వరుడుగా, గురువుగా, ఆత్మగా అనేటువంటి త్రిమూర్తులుగా కూడా విభజింపబడినటువంటి వాడు. ఆకాశములాగానే సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆయన. అంటే ఆకాశము సర్వము వ్యాపించినట్లుగానే సర్వవ్యాపకమైనటువంటి దేహము కలిగిన వాడు అయిన శ్రీ దక్షిణామూర్తి కొరకు నమస్కారము చేస్తూ నేను ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుమూర్తి అయిన దక్షిణామూర్తి స్వామిని ధ్యానిస్తూ ఉన్నాను. ఇది శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య శ్రీమత్ శంకరాచార్య విరచిత శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం సంపూర్ణం. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.